హాస్టల్లో చేర్పించి చదివిస్తానని చెప్పినందుకు గాను ఏడవ తరగతి చదువుతున్న ముగ్గురు ఆడపిల్లలు ఇంటి నుంచి పారిపోయిన ఘటన గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. kalapattar police station పరిధిలో ఏడవ తరగతి చదువుతున్న ఒక అమ్మాయి తల్లిదండ్రులు హాస్టల్లో చేర్పించి చదివిస్తానని చెప్పడంతో తన స్నేహితురాళ్ళు మరో ఇద్దరితో కలిసి హైదరాబాద్ని విడిచి ముంబైకి పారిపోతున్న ఆ బాలికలను కాలాపత్తర్ పోలీసులు సరి అయిన సమయంలో స్పందించి వారిని కాపాడిన ఉదంతం ఇది. ఇంటి వద్ద చదువు చక్కగా సాగడం లేదని చెప్పి తల్లిదండ్రులు హాస్టల్లో చేర్పిస్తామని చెప్పడంతో సదరు బాలిక భయపడి తన స్నేహితులు అదే కాలనీలో అదే ఇంట్లో అద్దెకుంటున్న మరో ఇద్దరు ఆడపిల్లలతో కలిసి నాంపల్లి రైల్వే స్టేషన్లో ముంబైకి వెళ్లే రైల్లో ఎక్కి ముంబైకి పారిపోవడానికి ప్రయత్నిస్తున్న ఆ బాలికలను తల్లిదండ్రుల ఫిర్యాదులతో కాలాపత్తర్ పోలీసులు స్పందించి వారిని కాపాడి తిరిగి తల్లిదండ్రుల దగ్గరికి చేర్చిన ఘటన నిన్న సోమవారం అంటే సెప్టెంబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు పిల్లల్ని చక్కగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. పిల్లల్ని భయపెట్టించే విధంగా కాకుండా వారిలో మార్పు తీసుకువచ్చే విధంగా మాట్లాడాల్సిన బాధ్యత, అదేవిధంగా పిల్లల్ని ఎప్పటికప్పుడు వాళ్ళ రక్షణను చూసుకోవాల్సిన బాధ్యత తల్లిదండ్రులపై ఉందనే విషయము ఈ ఉదంతం ద్వారా మనకు స్పష్టమవుతోంది.